హాయ్ అండి అందరికీ. ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అయితే వచ్చినాను అనమాట. ఈ మధ్య అయితే నాకు లాంగ్ వీడియోలు కానీ చేయడానికి అస్సలు ఇంట్రెస్టే లేదు. ఎందుకంటే యూట్యూబ్లో వీళ్ళ టార్చర్ని భరించలేకపోతున్నాం అనమాట. యూట్యూబ్లో కాదు, యూట్యూబ్ వీడియోలు చూసేవాళ్ళు అదేనండి, మన చుట్టూ ఉన్న వాళ్ళు, మన ఊరి వాళ్ళు. కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకి నేను ఒక్కటే చెప్తున్నానండి, దయచేసి నాలా చాలామంది చేసినారు, చేసి ఇలా ఇప్పుడైతే బాధపడుతున్నారు అనమాట. కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసేవాళ్ళు ఒక్కటే చేయండి. ఫస్ట్ మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నారా, చేయండి. కానీ చేసినది వీడియో అప్లోడ్ చేసేయండి, అంతేగాని నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినాను అనేసి ఫస్ట్ మనకు బుద్ధి ఉంటే మన ఊరు వాళ్ళకి షేర్ చేయమన్నమాట. అలాగే ఇంకా బుద్ధి లేకుండా ఉన్న వాళ్ళే మనం చేసేది. నాకు బుద్ధి లేకైతే నేను చేసేసినాను అనమాట ఈ పొరపాటు. ఇంక ఇప్పుడు ఏం చేయలేకపోతున్నాను. మన ఊరు వాళ్ళకి కానీ, మన ఫ్రెండ్స్కి కానీ, మన బంధువులకు కానీ, తెలిసిన వాళ్ళకి కానీ ఎవరికి మన ఛానల్ని షేర్ చేయొద్దండి, చెప్పొద్దండి. నేను యూట్యూబ్ చేస్తున్నా అనే విషయము మనకు తప్ప రెండో పర్సన్కి తెలియకుండా చేయండి, మీకే సక్సెస్ వస్తుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే చాలా స్ట్రగుల్ పడుతున్నాను అనమాట ఇలాంటి పోకిరి వలన. ఏదైనా ఒక వీడియో పెట్టినామనుకోండి, ఇన్ కేస్ ఒక డ్యాన్స్ వీడియోనే పెట్టినాను అనుకోండి, మా పొలంలో మాకు వచ్చే వర్కర్స్ డ్యాన్సులు అప్పుడప్పుడు నేను వాళ్ళు ఎంజాయ్మెంట్ కోసం చేపిస్తుంటాను. ఇంకా వాళ్ళనైతే ఒక ఇలా చూస్తున్నారనమాట, ఏమ్మా నీకేం పని లేదా డ్యాన్స్ చేస్తున్నావు అనేసి వాళ్ళు వచ్చి నాతో చెప్పి బాధపడుతున్నారనమాట. చూడు రెడ్డమ్మ నువ్వేమో ఇలా చేయమంటావు, వాళ్ళు చూస్తే అలా అంటున్నారు అనేసి. ఇంకా వాళ్ళే చెప్తున్నారనమాట, వాళ్ళు ఏమైనా అనుకోనిలే, మేము చేస్తున్నాము, మేము నీకు సపోర్ట్ చేస్తామని అంటున్నారు. ఏదో పొరపాటున అంటే అప్పుడు నాకు తెలియదులేండి, నేను కూడా ఎక్కువ వీడియోలు యూట్యూబ్లో చూసేదాన్ని కాదు ఇలాంటి వీడియోలు. నాకు తెలియక పొరపాటున అంటే నేను ఏదో ఎంజాయ్గా అలా స్టార్ట్ చేసినాను వీడియోలు, సీరియస్గా అయితే చేయలేదు. సర్లే చూస్తే చూడనీళ్ళు అనుకున్నాను. ఏదైనా ఇంకా వీడియోలు పెట్టినామనుకోండి, ప్రతి ఒక్కరూ అడ్డమైన అడ్డగాడిది ఆయమ్మ వీడియోలు చూస్తుంది, ఆయమ్మ వీడియోలు పెడుతుంది, ఇంక వాళ్ళకి ఏం కనిపిస్తుందో ఏమో తెలీదు. మనం చేసిన తప్పు అది. ఒకవేళ మనం లైవ్కి వచ్చినామనుకోండి, దొంగ ఐడీలను పెట్టుకొని మనకు కాని వాళ్ళు ఏదేదో గలీజ్గా కామెంట్ పెడతారనమాట. అది మనకు తెలుసు, అంటే మనకు తెలుసు అనమాట. మనం అంటే ఇష్టం లేని వాళ్ళు ఇలా దొంగ ఐడీలతో వేరే వాళ్ళకి ఏం అవసరం ఉంటుంది చెప్పండి. వచ్చి మనకి చెడ్డగా కామెంట్ పెట్టాల్సిన అవసరం అయితే ఉండదు కదా. మనకు తెలిసిన వాళ్ళే, ఇంకెవరు రారా, మనకు తెలిసిన వాళ్ళే వచ్చి మనకు చెడ్డగా కామెంట్ పెడతారు. ఇది ఒక ప్రాబ్లం ఎదుర్కోవాలి. ఇంకా మన ఊరు వాళ్ళు అదే చెప్తున్నాను కదా, పొరపాటును కూడా మీరు షేర్ చేయొద్దండి. ఇంకా మన బంధువులు అంటారా, 100 మంది మన రిలేషన్లో ఏ నలుగురు 5 మంది మనకు సపోర్ట్ చేస్తారు. అలాంటప్పుడు వాళ్ళకు కూడా మన వీడియోలు షేర్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకా ఫ్రెండ్స్ అంటారు, అసలు టచ్ కూడా చేయరు. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను. మనకి 50 మంది ఫ్రెండ్స్ ఉంటే అందులో ఇద్దరు మాత్రమే నిజాయితీగా మన వీడియోలు చూసి కామెంట్ పెట్టి మనకు సపోర్ట్ చేస్తారు. ఫ్రెండ్స్ కూడా వేస్టే నా విషయంలో అయితే. ఫ్రెండ్స్, రిలేషన్లు, మన ఊరు వాళ్ళు, తెలిసిన వాళ్ళు, వీళ్ళంతా వేస్టే అండి. నాకు తెలిసి నేను చెప్తున్నది, నేను స్ట్రగుల్ పడుతున్నాను కాబట్టి నేను చెప్తున్నాను అనమాట. ఇంకా కొంతమంది ఈమె యూట్యూబ్ చేస్తుంది, ఇంక ఈమెకి ఏం పని లేదు అని ఇలా అంటారు. నాతో అయితే అనలేదేమో, కానీ అనుకో ఉండొచ్చు. మళ్ళీ ఇంకోటి, ఈమె సర్పంచ్ కోడలు, ఈమెకు అవసరమా వీడియోలు అంటారు. నేనేదో సరదాగా చేసుకుంటున్నాను, మా పొలంలో కూలోళ్ళు వస్తారు, వాళ్ళతో సరదాగా నా టైం పాస్ కోసం చేస్తున్నాను. ఎక్కడో చిన్న విన్నాను, సర్పంచ్ కోడలికి యూట్యూబ్ అవసరమా అనేసి విన్నాను. అది కూడా కొంచెం బాధ అనిపించింది. మా ఇంట్లో అడిగినాను, మీకు ఏమైనా అభ్యంతరమా అంటే లేదన్నారు. ఇంకా ఆ కుక్కలతో నాకేం పని చెప్పండి, మా ఇంట్లో అభ్యంతరం లేనప్పుడు కుక్కలు అవి, కుక్కలతో ఏం పని చెప్పండి, అంతే కదా. నేను చేసిన పొరపాట్లు మీరు చేయొద్దండి. అయితే ఇప్పుడు ఒకటే అనుకుంటున్నాను, ఏ కుక్క ఎలా మురిగినా I don't care, నేను చేస్తూనే ఉంటాను వీడియోలు. ఎందుకంటే ఒకరు ముందుకు వెళ్తున్నారంటే వెనక్కి లాగే వాళ్ళే చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళతో పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అంటే మన వీడియోలు ఎవరు చూడకూడదు, మనకు తెలిసిన వాళ్ళు మన సరౌండింగ్లో అనుకుంటే పొరపాటున షేర్ చేయొద్దండి. ఇది మీకోసమే చెప్తున్నాను. ఇంకా నేనైతే ఇప్పుడున్న ఛానల్ని అయితే జస్ట్ ఏదో అలా కంటిన్యూ చేస్తున్నాను అంతేగాని నాకు ఇష్టం లేకున్నా కూడా ఇంకొక కొత్త ఛానల్ స్టార్ట్ చేస్తాను. కానీ ఏ ఎర్రి ఏదో కూడా షేర్ చేయను అనమాట. తెలిసిన వాళ్ళకి మనకి అనుకోకుండా మనకి కావాల్సిన సబ్స్క్రైబర్స్ మనకు వస్తారు, మంచి వాళ్ళే. మన కంటెంట్ బాగుంటే మనకి వస్తారు. తెలియని వాళ్ళు మనకు సబ్స్క్రైబ్ కావాలి, కానీ తెలిసిన వాళ్ళు అస్సలు సబ్స్క్రైబ్ అవసరం లేదు. డబ్బు కోసమే మనం వీడియోలు చేయాల్సిన అవసరం లేదు, మన సరదా కోసం కూడా మనం వీడియోలు చేసుకుంటాం. ఎందుకంటే మనం చేస్తుంటాయి ఇంకా ఫోన్లో అయితే స్టోరేజ్ ఉండదన్నమాట. ఇలా యూట్యూబ్లో పెట్టుకొని స్టోరేజ్లో ఉండే వీడియోలు డిలీట్ చేయొచ్చు, ఇలా కూడా మనం చేసుకోవచ్చు కదా. ఎవరికో భయపడాల్సిన అవసరం లేదు, మన పని మనం చేసుకుంటాం. అయితే మాత్రం ఇలాంటి వాళ్ళకి మాత్రం షేర్ చేయొద్దండి. ఎందుకంటే మనం వీడియోలు చేయాలన్నా మనకి కొంచెం ఇలాంటి వాళ్ళు చూస్తున్నారు అనేది మనకు తెలిసి మనకు చేయాలని ఇంట్రెస్ట్ పోతుందనమాట. నేను అదే అనుకుంటాను, నైట్ టైం మంచి కంటెంట్ మంచి వీడియో చేయాలి అనుకుంటాను. పొద్దున్నే ఏదో ఒకటి తెలిసేసరికి మూడ్ అప్సెట్ అయిపోతుంది అనమాట. ఛీ మనం ఇంకెందుకు చేయాలబ్బా అనిపిస్తుంది. కానీ ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇలాంటి కుక్కలతో ఏం లే, మనకు ఏదో ఒక రోజు సక్సెస్ అనేది వస్తుంది, మన కోసం మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వాళ్ళ కోసం వాళ్ళు మనకు సపోర్ట్ చేస్తారులే అని ఉంటుంది. అయితే ఎంత చెప్పినా కొంచెం వెనకడుగే వేస్తాం, కొన్ని అడ్డమైన వాళ్ళు చూస్తున్నారు అనేసి. అదే నా బాధ. ఇంకేం చేసినా మనం వాళ్ళకి షేర్లు చేసినా వాళ్ళు చూస్తూ ఉంటారు, ఏం చేయలేము. అందుకే ఇంకా నెక్స్ట్ ఎవరైనా చేసే వాళ్ళు ఉంటే ఎవరికి షేర్ చేయొద్దండి. అదే నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. వీడియో చూసే వాళ్ళు ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.